నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
పద్నాలుగో తారీఖు నాడు అంటే పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మన జిల్లాలో పెద్ద ఎత్తున జాతీయ లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ అనేటువంటిది నిర్వహించబడుతుంది. గౌరవ సుప్రీంకోర్టు ఆదేశానుసారం మరి మన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆదేశానుసారం మన రాష్ట్రం అంతటా నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. దానిలో భాగంగానే మన ఖమ్మం జిల్లాలో కూడా నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది. ముఖ్యంగా లోక్ అదాలత్ ద్వారా ప్రజలకు, కక్షిదారులకు ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. గత నేషనల్ లోక్ అదాలత్లో మన ఖమ్మం జిల్లాలో అత్యధిక స్థాయిలో పదివేల ఏడు వందల పన్నెండు కేసులు సెటిల్ సెటిల్మెంట్ జరిగింది లోక్ అదాలత్ ద్వారా. ఇది మన రాష్ట్రంలో ఏడో స్థానంలో నిలిచింది. అంతేకాకుండా మన Telangana state legal service authority ఈ లోక్ అదాలత్ ద్వారా దేశంలోనే మొట్టమొదటి స్థానాన్ని ఆక్రమించింది. అంటే అత్యధికమైనటువంటి కేసులు మనం తెలంగాణ స్టేట్లో చేయడం జరిగింది లోక్ అదాలత్లో. అంతేకాకుండా దీని నుంచి కలిగే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కక్షిదారులకి. ఇందులో అన్ని సివిల్ కేసులను రాజీ చేసుకోవచ్చు, తర్వాత క్రిమినల్ కేసులు కూడా రాజీ చేసుకోవచ్చు. క్రిమినల్ కేసులు అన్నిటినీ రాజీ చేసుకో రాజీ చేసుకోలేరు. కాంపౌండబుల్ కేసులు అంటే రాజీ రాజీకి ఆమోదయోగ్యమైనటువంటి కేసులను మాత్రమే రాజీ చేసుకోవచ్చు. కాంపౌండబుల్ అఫెన్సెస్ అంటాం వాటిని. పెద్ద పెద్ద కేసులైనటువంటి మర్డర్ కేసులు, మానభంగం కేసులు, పోక్సో కేసులు ఇలాంటివి లోకాల ద్వారా సెటిల్మెంట్ చేసుకునేటువంటి అవకాశం లేదు. మరి దీని ద్వారా సెటిల్మెంట్ చేసుకుంటే కక్షిదారులు కలిగే ఉపయోగం ఏంటో అనేటువంటి ప్రతి కక్షిదారుని కలగవచ్చు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కక్షిదారులకు సత్వర న్యాయం చేయడం, తర్వాత ఎలాంటి ఖర్చు లేకుండా వారి యొక్క విలువైన సమయాన్ని ఆదా చేస్తూ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కూడా ఈ సెటిల్మెంట్ అనేటువంటి లోకాల ద్వారా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒకసారి లోకాల ద్వారా అవార్డు తీసుకున్నట్లయితే అది పర్మనెంట్ సెటిల్మెంట్, దాని మీద అప్పీల్ అనేటువంటిది ఉండదు. అదే ఒకవేళ కక్షిదారులు మామూలుగా రెగ్యులర్ కోర్టులో వాళ్ళు కేసు నడిపించుకొని కొట్లాడినట్టయితే మరి ఒక పార్టీ గెలుస్తారు, ఒక పార్టీ ఓడిపోతారు. గెలిచిన పార్టీకి సంతోషం ఉండొచ్చు, ఓడిన పార్టీకి బాధ ఉండొచ్చు. అప్పటితో అంతటితో లిటిగేషన్ ఆగిపోదు. దాని తర్వాత జూనియర్ సివిల్ జడ్జి నుంచి జిల్లా కోర్టుకి, జిల్లా కోర్టు నుంచి హైకోర్టుకి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఈ రకంగా ఎన్నో అప్పీల్స్, రివిజన్స్ అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తుది తీర్పు రావడానికి మరి ఎంతో సమయం వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత అంతేకాకుండా ఎంతో వ్యయంతో కూడినటువంటి వ్యవహారం. అందువలన చాలా సులువైనటువంటి మార్గం ద్వారా లోకాలను ఆశ్రయించినట్లయితే తమకున్నటువంటి బాగా పరిష్కారం కేసులే కానీ, స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్లే కానీ, తర్వాత మనీ రికవరీ సూట్సే కానీ, తర్వాత భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విడాకుల కేసే కానీ, తర్వాత భార్యాభర్తలు ఉన్నటువంటి భరణం భరణం కేసులు అంటే మెయింటెనెన్స్ కేసులే కానీ, తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మీద వేసినటువంటి భరణం కేసులే కానీ, ఎలాంటి సివిల్ కేసులైనా కూడా అన్నిటినీ కూర్చొని రాజీ చేసుకునేటువంటి అవకాశం కక్షిదారులందరూ పెద్ద ఎత్తున వినియోగించుకోవాలి. తర్వాత క్రిమినల్ కేసులో ఇది ఒక మంచి సద సదవకాశము. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కానీ, తర్వాత చిన్న చిన్న పెట్టి కేసులు తెలుసో తెలియక చేసినటువంటి కేసులు కానీ, ఇంకా ఆల్రెడీ కోర్టులో ఛార్జ్షీట్ ఫేస్ చేసి ఛార్జ్షీట్లో ఎదుర్కొన్నటువంటి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాటన్నిటిని కూడా కాంపౌండబుల్ అఫెన్సెస్ కూడా ఈ లోకాల ద్వారా రాజీ చేసుకున్నటువంటి అవకాశం ఉంది. ఒకసారి లోకాల ద్వారా రాజీ చేసుకున్నట్టయితే మీ మధ్యలో మళ్ళీ ఆ కక్షిదారుల మధ్యన మంచి సుహృద్భావ వాతావరణము, ఫ్రెండ్లీ వాతావరణం ఏర్పడుతుంది. గ్రామంలో ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే గ్రామం ప్రశాంతంగా ఉంటుందో అక్కడ అభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. ఏ గ్రామం ప్రశాంతంగా ఉంటే ఆ గ్రామము చాలా డెవలప్మెంట్కి ఆస్కారం ఉంటుంది. లేదంటే పోలీస్ స్టేషన్లు, కోర్టులు, గొడవలు, పంచాయతీలు వీటి ద్వారా తమ విలువైనటువంటి సమయాన్ని, డబ్బుని వృధా చేసుకోవడం తప్ప వేరే సాధించేది ఏముండదు. కాబట్టి ఈ లోకాల్ మెగా లోకాల్ ద్వారా ఖమ్మం ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జిగా, చైర్మన్ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా నేను ఖమ్మం ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి కక్షిదారులకు అందరికీ చేసే విన్నపం ఏంటంటే, పద్నాలుగో తారీఖు నాడు వివిధ కోర్టుల్లో బెంచ్లు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. లోకాలకు సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ జడ్జి క్యాడర్లో, అదేవిధంగా సీనియర్ సివిల్ జడ్జి క్యాడర్లో, అదేవిధంగా జూనియర్ సివిల్ క్యాడర్లో వివిధ రకాలైనటువంటి బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. తమ తమ కేసులను మరి లోకాల ద్వారా రాజీ చేసుకొని పరిష్కరించుకోవాలి. ఇది ఒక పెండింగ్ కేసులకే కాకుండా ఇంకా కోర్టు గడప తొక్కనటువంటి కేసులు కూడా ఉంటాయి. అంటే ప్రీ లిటిగేషన్ కేసులు అంటాం. ఉదాహరణకు ఎవరైనా ఒక వ్యక్తి బ్యాంకులో రుణం తీసుకొని ఏదైనా డిఫాల్ట్ అయితే మరి బ్యాంకు వాళ్ళు అయితే ఊరుకోరు కదా, ఎట్లాగైనా రికవరీ చేస్తారు. బ్యాంకు వాళ్ళు కూడా ఎంతోమంది అప్రోచ్ అవుతున్నారు. బ్యాంక్స్, తర్వాత ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, చిట్ ఫండ్ కంపెనీలు, వీళ్ళు కూడా ప్రీ లిటిగేషన్ కేసులు మన దగ్గర ఫైల్ చేసి దాని ద్వారా కూడా ఇటు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కు బెనిఫిట్ అవుతుంది. అట్ the same time కక్షిదారులకు ఎవరైతే రుణగ్రహీతలు ఉంటారో వారికి కూడా పెద్ద ఎత్తున రుణ విముక్తి కలుగుతుంది. ఏదో ఈ లోకాల ద్వారా సెటిల్ చేసుకున్న వారికి కూడా కొంత కన్సెషన్ రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇంట్రెస్ట్లో కన్సెషన్ కానీ లేదా టోటల్ లోన్ అమౌంట్ మీద కొద్దిగా తగ్గించి లోన్ క్లోజ్ చేసేటువంటి అవకాశం లోకాల్ ద్వారా లోకాల ద్వారా కలుగజేస్తున్నాం. కాబట్టి ఎటువంటి కేసులైనా సివిల్ కేసులు ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాల ద్వారా వినియోగించుకొని తమ యొక్క కేసులను అక్కడితో ముగింపు పలికి కుటుంబాలతో సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విన్నపం చేస్తున్నాను. తర్వాత ఈ ఇప్పుడు ఈ జరిగే లోకాలతో కూడా దాదాపుగా ఆరు వేల రెండు వందల డెబ్బై ఏడు కేసులను గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా వివిధ కోర్టులో పెండింగ్ కేసులు ఉన్నటువంటివి. అంటే ఖమ్మం పట్టణంలోనే కాకుండా సత్తుపల్లి పట్టణంలో ఉన్నటువంటి కోర్టులో కానీ, తర్వాత అదిర మధిర పట్టణంలో ఉన్నటువంటి కోర్టులో కానీ ఈ కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం దాదాపుగా ఆరు వేల రెండు వందల డెబ్బై ఏడు కేసులు ఈ రోజు వరకు గుర్తించడం జరిగింది లోకాల ద్వారా సెటిల్ చేయడం. ఇంకా గుర్తిస్తాము. ఇంకా ఎక్కువ కేసులు పోయిన లోకాలతో ఏదైతే పదివేల బెంచ్ మార్క్ ఉందో ఈసారి పదకొండు వేలు పన్నెండు వేలు చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి ఇటు న్యాయవాదులు కానీ ఇటు పోలీస్ వారు, తర్వాత అందరు స్టేక్ హోల్డర్స్ కూడా పెద్ద ఎత్తున ముందుకు వాలంటరీగా వచ్చి సహకారాన్ని అందిస్తున్నారు. వారి యొక్క సహకారం తీసుకొని ఈ రాబోయే లోకాలతో కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేసి ఘన విజయంగా పూర్తి చేస్తామని నాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. దానికి మీ యొక్క ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు కూడా మీ యొక్క సహకారాన్ని అందించాలి. మీరు మేము చేసేది ఒక కేసు ఉంటే మీరు ప్రచారం చేసినట్లయితే అది ఎంతో మందికి తెలియజేసిన వారు అవుతారు. మీ ద్వారా ప్రజలకందరికీ కూడా, కక్షిదారులకు అందరికీ కూడా ఈ విషయాలు తెలవాలి. వాళ్ళు వాళ్ళ యొక్క న్యాయవాదుల ద్వారా కోర్టును, లోకాయుక్త యొక్క బెంచ్ని అప్రోచ్ కావాలి. అప్రోచ్ అయ్యి వాటి యొక్క కేసును రాజీ చేసుకోవాలని చెప్పి legal service Khammam district legal service authority ద్వారా కక్షిదారులందరికీ విన్నవిస్తున్నాను. జై హింద్.